నమస్కారం, కేరళ సంఖ్యా జ్యోతిష్యం కార్యక్రమానికి స్వాగతం. అద్భుత ఫార్మేట్ న్యూమరాలజీ కేరళ సంఖ్య జ్యోతిష్యంలో విశేష అనుభవాన్ని గడించి ఎంతో మంది సినీ రాజకీయ ప్రముఖులచే సన్మానించబడిన ప్రముఖ న్యూమరాలజిస్ట్ బ్రహ్మశ్రీ డాక్టర్ JKR గారు లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. మీ జాతక సమస్యల పరిష్కార మార్గం కోసం స్క్రీన్ పై నెంబర్స్ కి కాల్ చేసి నేరుగా మాట్లాడండి. వారిని నేరుగా కలుసుకుని న్యూమరాలజీ, ఆస్ట్రాలజీ, సిగ్నేచరాలజీ, రుద్రాక్షలు, మంత్రశాస్త్రం ఇలా 11 శాస్త్రాల ఆధారంగా జాతక పరిశీలన చేసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న ఆఫీస్ నెంబర్స్ కి కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకోండి. పర్యటన వివరాలు స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నాయి. మొబైల్ అపాయింట్మెంట్లు, పోస్టల్ సదుపాయం కూడా అందుబాటులో ఉంది. యంత్రాల ప్యాక్ కోసం, దక్షిణోత్తర శంఖాల కోసం కూడా స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న ఆఫీస్ నెంబర్స్ కి కాల్ చేసి సంప్రదించండి. ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోండి. నమస్కారం అండి.
నమస్కారం అమ్మా.
కేరళ సంఖ్య జ్యోతిష్యం కార్యక్రమానికి స్వాగతం అండి.
ముఖ్యంగా మన ప్రేక్షకులందరికీ కూడా అడ్వాన్స్డ్ గా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అలాగే నన్ను అభిమానించే అభిమానులకి, కేరళ సంఖ్య జ్యోతిషాన్ని అభిమానించే అభిమానులకి, అలాగే నా క్లయింట్స్ కి పేరు పేరున, అలాగే భక్తి టీవీ ప్రేక్షకులకి అడ్వాన్స్డ్ గా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ వారు ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో, పాడి పంటలతో అందరూ కూడా ఆనందంగా జీవించాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను. ప్రోగ్రామ్ స్టార్ట్ చేయ ముందు అసలు ఈ వారం ప్రోగ్రామ్ కి ముందుగా మనం ఏమేం చెప్పబోతున్నాం? ప్రతి వారం కూడా సకల దారిద్రాన్ని పారతోలి అలాగే ఐశ్వర్యవంతులుగా మారటానికి ఒక రెమెడీ చెప్పుకుందామని కొత్త సంవత్సరం మనం ఫస్ట్ వీక్ లో చెప్పుకున్నాం.
అవునండి,
అదే ఈ వారం కూడా ఒక చక్కటి రెమెడీ ఇవ్వబోతున్నాము. అందరూ కూడా ఆశాంతం చూస్తూ ఉండండి. తర్వాత ఒక సక్సెస్ స్టోరీ ప్రతి వారం చెప్పుకుంటున్నాం. ఈ వారం అనారోగ్యంతో ఫిట్స్ అనే వ్యాధితో బాధపడుతున్న పిల్లవాడికి ఎలా తగ్గింది, సంతానం లేక బాధపడుతున్న వారికి సంతానం ఎలా కలిగింది, ఇలాంటి మరిన్ని సక్సెస్ స్టోరీస్ కూడా ఈ రోజు ఈ రెండు సక్సెస్ స్టోరీస్ కూడా దాని వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. ఆశాంతం అలాగే చూస్తూ ఉండండి. అలాగే పెన్ను పేపర్ పెట్టుకోండి, ప్రతి దానికి చక్కటి రెమెడీ ఇస్తూ ఉంటాం, రాసుకుందరు.
తప్పకుండానండి. మరి JKR గారు, అలాగే నూతన సంవత్సరం ప్రారంభం అయిన తర్వాత ప్రతి ఒక్క నెంబర్ గురించి విశ్లేషించాలన్న ఆలోచన కూడా మీకు వచ్చింది. మరి ఇందులో భాగంగా రెండో నెంబర్ లో జన్మించిన వారికి 2015 సంవత్సరం ఎలా ఉండబోతుంది, అలాగే మరి వారు ఎటువంటి రెమెడీస్ పాటించాలి, వివరాలన్నీ చెప్తారా?
తప్పకుండా. మొన్న వారం 1వ నెంబర్ గురించి చెప్పానమ్మా, ఈ వారం 2వ నెంబరు.
అవునండి,
అంటే సహజంగా 2వ నెంబర్లో చెప్పబోయే ముందు చాలా చాలా మంది గొప్ప మహానుభావులు పుట్టారు. అందుకే ఇతను కూడా ఒకసారి అందరికీ తెలియచేశాను. మరలా ఎందుకు తెలియచేస్తున్నానంటే ఒక 2వ నెంబర్లో పుడితే చాలా మంది చెప్తుంటారు ఇది చంద్రుడి నెంబరు, 11 కానీ 20 కానీ 29 కానీ ఇవన్నీ కూడా 2వ నెంబర్ జాతకులు. ఇది కానీ చంద్రుడి నెంబరు మనసు కారకుడు, వీళ్ళు కొంచెం అనుకుంటారు కానీ ఏమీ చేయలేరు అని కూడా కొంతమందిలో నానుడు ఉంది. కొన్ని బుక్స్ లో ఇలా రాస్తూ ఉన్నారు. కాబట్టి అలా ధైర్యపడాల్సిన పని లేదు. సహజంగా ఈ 2వ నెంబర్లో కొంతమంది మహానుభావులు, జాతిపిత మహాత్మా గాంధీ కూడా అక్టోబర్ 2వ తారీఖు పుట్టారు. అలాగే జూలై 20న బొబ్బిలి మహారాజు పుట్టారు. అలాగే ఇంకా పోతే సెప్టెంబర్ 20 అక్కినేని నాగేశ్వరరావు గారు. ఆయన ఏం చదువుకోలేదు, తర్వాత ఆయన ఎలా చేశారో అందరికీ తెలిసిన విషయమే. సో ఫిబ్రవరి 20న రామకృష్ణ పరమహంస, అంటే సినీ రంగం కానీ ఆధ్యాత్మిక రంగం కానీ, అలాగే ఒక మన స్వతంత్రం రావటానికి పోరాడిన యోధుల్లో మహాత్మా గాంధీ గారు కానీ ఎంతో మంది మహానుభావులు అన్ని రంగాల్లో కూడా ఉన్నారు. సహజంగా 2వ నెంబర్ పుట్టిన వారికి ఈ యొక్క సంవత్సరం ఎలా ఉంటుంది అనే దాని మీద చూసుకుంటే 100% బాగుంటుంది. కానీ మెంటల్ టెన్షన్ ఎక్కువగా ఉంటుంది. ప్రతి చిన్న విషయానికి టెన్షన్ ఎక్కువ పడుతూ ఉంటాం. దీనికి కారణం ఈ రెండో నెంబరు అంటే చంద్రుడు ఈ యొక్క సంవత్సరం 8 అంటే శని నెంబర్లో ఉంది కాబట్టి not bad, average గా ఉంది. కానీ మీరు చేసుకోవాల్సిన చక్కటి రెమెడీస్ ఉన్నాయి. అవి చేసుకున్నట్లయితే ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఆనందమైన జీవితాన్ని గడపటానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, రెండో నెంబర్లో చెయ్యాలని సంకల్పం ఉంటుంది, ఆచరణలో మాత్రం బద్దకిస్తూ ఉంటారు. దానికి కారణం ఆ నెంబర్లో ఉన్న ఒక విధానం అలాంటిది. కాబట్టి ఎవరైతే రెండో నెంబర్లో దృఢమైన సంకల్పం తీసుకుని నేను చెప్పిన రెమెడీ చేసుకున్నట్లయితే 100% రిజల్ట్ సాధిస్తారు. ప్రతినిత్యము మాస శివరాత్రి నెలలో ఒక్కసారి వస్తుంది. శివుడికి అభిషేకం చేయించుకున్నట్లయితే రుద్రాభిషేకం కానీ లేదు ఏకరుద్రం కానీ 11 రుద్రాలు ఎవరు ఓపిక లేదు వారు చేయించుకునే ప్రయత్నం. లేదు అని అంటే గనక మీ పేరు అర్చనైనా చేయించుకోండి ఓపిక లేని వారు. మాస శివరాత్రికి ఒక్కసారి ఇలా సంవత్సరం అంటే 12 నెలలు చేయించినట్లయితే మంచి రిజల్ట్ వస్తుంది. అలాగే ఒక చక్కటి మంత్రం చెప్తాను, ప్రతినిత్యం ధ్యానిస్తూ ఉండండి, 100% రిజల్ట్ వచ్చి తీరుతుంది. ఓం హ్రీం త్రీం ఓం ఫట్, ఓం హ్రీం త్రీం ఓం ఫట్ ఈ మంత్రాన్ని ప్రతినిత్యం జపిస్తూ ఉండండి. సంకల్పం ఎక్కడా కూడా సడలింపు లేకుండా దృఢమైన సంకల్పాన్ని ఏర్పడుతుంది ఈ మంత్రం చేసినట్లయితే. ఎనీవే టోటల్ గా అయితే చాలా బాగుందని చెప్పాలి. రెండో నెంబర్ వారు కంగారు పడాల్సిన అవసరం లేదు. ఈ యొక్క చక్కటి రెమెడీ చేసుకుని ఈ మంత్రాన్ని ప్రతినిత్యం జపిస్తూ ఉంటే ఈ సంవత్సరం అంతా కూడా 100% బాగుంటుందని చెప్పచ్చు.
నిజంగా చాలా వివరంగా తెలియజేశారు. వారికి సంవత్సరం అంతా ఉపయోగపడే విధంగా రెమెడీస్ మంత్రం కూడా తెలియజేశారు. మొదటి కాల్ తీసుకుందాం సార్. నమస్కారం, మీ పేరు?
నా పేరు పద్మకుమార్ అండి. మా బాబు గురించి అడుగుదామని.
వారి పేరు?
Why Harish Kumar అండి.
Y Harish Kumar. Date of birth?
4/5/1987.
4/5/1987. అందరు ఏమని పిలుస్తుంటారు?
హరీష్ అంటారండి.
ఓకే అండి, సమస్య ఏంటండి?
బాబు సెటిల్ అవ్వలేదండి, బీఫార్మసీ చేశాడు. ఎట్లా ఉంది భవిష్యత్తు అడుగుదామని.
తప్పకుండా తెలుసుకోవచ్చు. డాక్టర్ జేకేఆర్ గారితో మాట్లాడండి, వివరాలు చెప్తారు.
అమ్మా హరీష్ అంటే 17వ నెంబర్ లో ఉందిరా. హలో,
నమస్తే అండి.
నమస్తే అమ్మా. నమస్తే రా. హరీష్ కుమార్ అని అంటే మీకు హరీష్ అనే నెంబరు 17లో ఉంది. హరీష్ కుమార్ అని పిలిస్తే చాలా బాగుందమ్మా. ఇనిషియల్ అవాయిడ్ చేయండి. ఈ రోజు నుంచి Harish Kumar before breakfast after dinner 32 times, ఉదయం 32 సార్లు, సాయంత్రం 32 సార్లు, ఇలా 32 రోజులు రాసుకోండి. ఎనివే బర్త్ నెంబర్ 4 ఆ డెస్టినీ నెంబర్ 7 అంటే రాహుకేతువులతో ఉన్నది. ఈయన చదువుకున్నాడు కానీ దాని దగ్గర యొక్క ఫలాన్ని పొందలేకపోతున్నారు. మీరు అడిగింది కూడా అదే నన్ను. 100% దీనికి కారణం మీ పేరు 8వ నెంబర్ లో ఉంది. 8 ఈయనకి అన్లక్కీ నెంబర్ కాబట్టి ఈయనకి లక్కీ నెంబర్ ఓన్లీ 5 అని చెప్పుకోవాలమ్మా. 5వ నెంబరు 2వ నెంబరు లక్కీ నెంబర్లుగా ఉన్నాయి. అలాగే 5, 14, 23, 2, 11, 20, 29 లక్కీ డేట్స్. కలర్స్ వచ్చి ఎల్లో కలర్, అలాగే వైట్ కలర్ బాగా కలిసి వస్తాయి. ఈయనకి మాత్రం ఒక రుద్రాక్ష పెండెంట్ ధారణ చేయండి. 6, 7 గణేష్ 3 కలిసిన పెండెంట్ రుద్రాక్ష ఒక్కటి గనక పెట్టుకున్నట్లయితే జీవితంలో అన్ని సక్సెస్లు ఈయన వెనకాలే ఉంటాయి. ఎనివే టోటల్ గా బాగుంది, కాకపోతే పేరులోనే తప్పుంది కాబట్టి ఒక why avoid చేయండి. ఇంటి పేరు హరీష్ కుమార్ అని చెప్పి ఈ రోజు నుంచి పిలవండి, డెఫినెట్ గా రిజల్ట్ సాధించి తీరుతారు. తూర్పు పడమర దిక్కులు బాగుంటాయి. తూర్పు అయితే ఈశాన్యం, పడమర అయితే వాయువ్యం దిక్కుల్లో కూర్చుని ఏ పని చేసినా, అంటే ఇంటర్వ్యూకి వెళ్ళండి, ఇంకా ఏ పని మీద వెళ్ళినా కూడా ఆ దిక్కుల్లో కనుక వెళ్ళినట్లయితే డెఫినెట్ గా రిజల్ట్ సాధించి తీరుతారని చెప్పాలి. ఓం హం హనుమతే ఆంజనేయాయ మహాబలాయ నమః అనే మంత్రాన్ని ప్రతినిత్యం చేస్తూ ఆంజనేయ స్వామి గుడి చుట్టూ శనివారం శనివారం 41 ప్రదక్షిణ చేసినట్లయితే డెఫినెట్ గా రిజల్ట్ వచ్చి తీరుతుందని చెప్పవచ్చు.
ఓకే అండి. జేకేఆర్ గారు, మరి పండుగ సమయం కదా, పర్యటనలు ఏమైనా చేస్తున్నారా? అసలు ఏ ప్రాంతాలకు వెళ్తున్నారని సందేహం ప్రేక్షకుల్లో కూడా ఉంటుంది కదండి, పర్యటనలు ఏమైనా చేస్తారా? వివరాలు చెప్పండి.
తప్పకుండా అమ్మా, పర్యటనలు ఉన్నాయమ్మా. అంటే యాక్చువల్ గా పెద్దగా పర్యటనలు లేవు, కానీ చాలా తక్కువగా ఉన్నాయి. అది కూడా ప్రతి మంగళవారం హైదరాబాద్ లో ఉండే విషయం ప్రేక్షకులు అందరికీ తెలుసు. హోటల్ గ్రాండ్యూర్ అమీర్పేటలో ఉండేది ఒక్కరోజు మాత్రమే. రేపు గుడివాడలోనే ఉండటం జరుగుతుంది బుధవారం. గురువారం వచ్చేసరికి మీకు హోటల్ స్వర్ణ ప్యాలెస్ విజయవాడలో ఉండటం జరుగుతుంది. కరెక్ట్ గా పండగ రోజున కావాలని కొంతమంది అడగటి చేత మేము విజయవాడ హోటల్ స్వర్ణ ప్యాలెస్ లో గురువారం ఒక్కరోజు మాత్రమే, అది కూడా అందరూ ప్రేక్షకులు గమనించాలి. అలాగే మీకు రేపు శనివారం మాత్రం భీమవరంలో ఉండటం జరుగుతుంది, హోటల్ ప్రణమ్స్ లో భీమవరం టౌన్ రైల్వే స్టేషన్ దగ్గర. ఇది కూడా ప్రేక్షకులు గమనించండి. అలాగే బుధవారం కానీ శుక్రవారం కానీ ఆదివారం సోమవారం మా మెయిన్ బ్రాంచ్ లో ఉండటం జరుగుతుంది. ఎక్కువగా 4 రోజులు మెయిన్ బ్రాంచ్ లో ఉండటానికి గల కారణం ఏంటంటే మెయిన్ బ్రాంచ్ లో పేట ఉండుట చేత అక్కడికి వచ్చిన వారికి మనశ్శాంతిగా మీకు అక్కడ ఉన్న మీరు నాకు చెప్పడానికి కానీ నేను మీకు చెప్పడానికి కానీ ప్రశాంత వాతావరణం అక్కడ ఉండుట చేత సక్సెస్ 99% ఉంటుందని ప్రేక్షకులు చెప్తున్నారు. అందువల్ల 4 రోజులు అక్కడే మా మెయిన్ బ్రాంచ్ లో ఉండటం జరుగుతుంది. అయితే వచ్చే నెలలో 6వ తారీఖున అంటే ఫిబ్రవరి 6వ తారీఖున మేబీ శుక్రవారం వచ్చింది, వైజాగ్ లో ఉండటం జరుగుతుంది. హోటల్ హెల్ఫేర్ మెరీనాలో ఉండటం జరుగుతుంది. ఇది ప్రేక్షకులు గమనించండి. వైజాగ్ పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా వచ్చే నెల 6వ తారీఖున ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోండి.
ఓకే అండి, నెక్స్ట్ కాల్ తీసుకుందామండి. నమస్కారం, మీ పేరు?
రాజ్యలక్ష్మి అండి.
ఎవరి గురించి తెలుసుకోవాలనుకుంటున్నారు?
మా వారి గురించి.
వారి పేరు?
K Sudheer Rao.
K Sudheer Rao. Date of birth?
Date of birth లేదండి, మినిమం 42 సంవత్సరాలు ఉంటాయి.
ఓకే, అందరూ ఏమని పిలుస్తుంటారు? సుధీర్ అని పిలుస్తుంటారా?
సుధీర్ రావు అంటారు.
ఓకే, సమస్య ఏంటండి?
అది ఆవుల ఫారం పెట్టినామండి, అసలు ఏం లాభం లేదు, అంతా లాసే ఉంది.
ఓకే అండి, వివరాలన్నీ పరిశీలించి డాక్టర్ జేకేఆర్ గారి వివరాలు చెప్తారు, మాట్లాడండి.
రైట్ అమ్మా, అందరూ సుధీర్ రావు అని పిలుస్తున్నారమ్మా, సుధీర్ అని పిలుస్తారమ్మా.
సుధీర్ రావు, సుధీర్ అంటారు, ఒక్కొక్కరు సుధీర్ రావు అంటారు.
ఓకే అమ్మా, సుధీర్ అనే పేరు నాట్ అమ్మా, సుధీర్ రావు RAO, చివర ఓతో ఎండ్ అయిందమ్మా. ఎనివే RAV అని పెట్టుకునే ప్రయత్నం చేయండి. ఇన్ని KSR ఈ రోజు నుంచి కేఎస్ఆర్ కేఎస్ఆర్ అని పిలిస్తే చాలా బాగుంటుంది. నేను ఎక్కువగా ఈ మూడు పేర్లు అంటే మూడు అక్షరాలు, మూడు పేర్లు అని కదమ్మా, మూడు అక్షరాలతో ఉన్న పేర్లు ఎక్కువగా కాలింగ్ నేమ్ పెట్టుకోమని ఎక్కువ చెప్తుంటాను. దాని సక్సెస్ కూడా అలాగే ఉంటుందమ్మా, ఎన్టీఆర్, ఏఎన్ఆర్, జేకేఆర్, ఎంజీఆర్ లాగా. సో మీ వారికి కూడా కేఎస్ఆర్ అని పిలిపించండి. వెహికల్ మీద అలాగే ఇంటి డోర్ పైన కూడా డిస్ప్లే చేయండి కేఎస్ఆర్ కేఎస్ఆర్ అని, మంచి రిజల్ట్ పొందుతారు. టోటల్ నేమ్ ఇక ఈ రోజు నుంచి మీ వారి పేరేంటి అని అంటే కేఎస్ఆర్ అని చెప్పండి అమ్మా. మంచి రిజల్ట్ అనేది 99% వచ్చి తిరుగుతుంది. Before breakfast or 59, after dinner 59. ఉదయం 59 సార్లు, సాయంత్రం 59 సార్లు కేసీఆర్ అని చెప్పి కేఎస్ఆర్ అని చెప్పి కేఎస్ఆర్ కేఎస్ఆర్ అని రాసుకున్నట్లయితే డెఫినెట్ గా రిజల్ట్ అందుకుంటారు. అలాగే మీరు వ్యాపారంలో డెవలప్మెంట్ కోసం అడిగారు కాబట్టి ఈ వారం ఒక ఆర్థిక పరంగా రెమెడీస్, అలాగే వ్యాపారంలో మంచి చక్కటి డెవలప్మెంట్ రావడానికి ఒక రెమెడీ చెప్పబోతున్నాం. ఆశాంతం చూస్తూ ఉండండి. ఆ రెమెడీస్ చక్కగా రాసుకుని దాన్ని ఆచరించినట్లయితే డెఫినెట్ గా రిజల్ట్ పొందుతారు.
ఓకే. మరి అలాగే డాక్టర్ జేకేఆర్ గారిని నేరుగా కలిసే అవకాశం అందరికీ ఉంది. న్యూమరాలజీ, నేమాలజీ, ఆస్ట్రాలజీ, జెమాలజీ, రుద్రాక్షలు, రత్నశాస్త్రం, మంత్రశాస్త్రం ఇలా ఎన్నో రకాల శాస్త్రాల ద్వారా జాతక పరిశీలన చేసి సంపూర్ణ భవిష్యత్తు తెలియజేస్తారు. స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న ఆఫీస్ నెంబర్స్ కాల్ చేసి సంప్రదించండి. పర్యటన వివరాలు స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నాయి. నేరుగా కలవలేని వాళ్ళకి మొబైల్ అపాయింట్మెంట్లు, VPL service కూడా అందుబాటులో ఉంది. పూజలో ఉంచిన దక్షిణావత శంఖాలు అందుబాటులో ఉన్నాయి. అలాగే యంత్రాల ప్యాక్ కోసం కూడా వారిని సంప్రదించవచ్చు. అలాగే వారి సక్సెస్ స్టోరీస్ చూసేందుకు యూట్యూబ్ లో JKR 366 అని టైప్ చేసినట్లయితే వారు నిర్వహించిన అన్ని కార్యక్రమ వీడియోస్, సక్సెస్ స్టోరీస్ కూడా వీక్షించవచ్చు. మరి అలాగే ఎంతో మంది ఈ యంత్రాల ప్యాక్ తీసుకోవడం ద్వారా సంతోషంగా ఉందని చెప్తున్నారు కదా, మరి యంత్రాల ప్యాక్ కి సంబంధించిన సమయం ముగిసిపోతుందేమో అన్న ఆందోళన కూడా ఉంటుంది కదా, ఎప్పటి వరకు అందుబాటులో ఉందంటారు?
తప్పకుండా కరెక్ట్ గా మంచి క్వశ్చన్ అడిగారు. రేపు 15వ తారీఖుతో అంటే 15, 16 కనుము ముక్కనుముతో యంత్రాల ప్యాక్ ఆఫర్ అయిపోతుంది. అంటే పండగ వరకు ఇస్తామని మన ప్రేక్షకులకి చెప్పడం జరిగింది.
అవును.
దీంట్లో 5 యంత్రాలు ఉంటాయమ్మా. అంటే పంచ యంత్రములు. ఈ 5 యంత్రములు మనిషికి మన చేతిలో 5 వేళ్లు ఎలా పనిచేస్తాయో, పంచభూతాలు ఎలా పనిచేస్తాయో ఈ 5 యంత్రములు ఒక మనిషికి అలా పనిచేస్తాయి. కాబట్టి దీంట్లో ముఖ్యంగా సుదర్శన యంత్రము, అలాగే కుబేర యంత్రము, మత్స్య యంత్రము, నరఘోష యంత్రము, ఆకర్షణ యంత్రము ఉంటాయి. నరఘోష అంటే ప్రతి మనిషికి నరఘోష ఉంటుంది కాబట్టి అది గుమ్మం ముందు ప్రతి ఒక్కళ్ళు పెట్టవలసింది. నరఘోష నుంచి విముక్తులవుతారు. సుదర్శన యంత్రం అంటే విష్ణుమూర్తి చేతిలోని సుదర్శన చక్రం లాంటిది. ఏ పని తలపెట్టినా కూడా ఈ యొక్క యంత్రం పెట్టి దానికి ఒక మంత్రం ఇస్తామా, మంత్రం చేసినట్లయితే డెఫినెట్ గా రిజల్ట్ వస్తుంది. మత్స్య యంత్రము ప్రతి గృహములో కూడా చిన్న చిన్నగా వాస్తు దోషాలు ఉంటే తొలగిపోతాయి, ఉత్తరం గోడకి పెట్టాలి. అలాగే ఇంకొకటి మీకు ఆకర్షణ యంత్రము. ఆకర్షణ యంత్రం అంటే వివాహం కాకపోయినా, సంతానం లేకపోయినా, అలాగే రావాల్సిన బాకీలున్న వ్యాపారం డెవలప్మెంట్ కావాలన్నా కూడా ఈ ఆకర్షణ యంత్రం పనిచేస్తుంది. ఇలా ఈ 5 యంత్రములు కూడా, కుబేర యంత్రం ఇంకొకటి. కుబేర యంత్రం అంటే సాక్షాత్తు వెంకటేశ్వర స్వామికి అప్పించిన వాడు కుబేరుడు కాబట్టి అటువంటి యంత్ర రూపంలో కనుక మనం కొలిసినట్లయితే డెఫినెట్ గా రిజల్ట్ పొందుతాం. ఈ 5 యంత్రముల ప్యాక్ ఇంకా అందుబాటులో ఉంది. ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగపరచుకోండి. ఇది పోస్టుల ద్వారా కూడా పంపబడతాయి. మీరు ఆన్లైన్ లో బ్యాంక్ లో అమౌంట్ వేసినట్లయితే పోస్టుల ద్వారా పంపించవచ్చు. లేదు VPP సర్వీస్ కూడా ఉంది. ఈ అవకాశాన్ని కూడా సద్వినియోగపరచుకోండి. కేవలం కనుమ ముక్కనుమ వరకే ఇది అవకాశం ఉంది. ఇది ప్రేక్షకులు గమనించండి. అలాగే దక్షిణార్థ శంఖములు కూడా అందుబాటులో ఉన్నాయి. ఆ శంఖములు మొన్న మే నెలలో అక్షయ తృతీయ రోజు పూజించిన శంఖములు ఈ యొక్క సంక్రాంతికి ప్రతి ఒక్కరూ మా దగ్గర పూజ చేసిన వారు కానీ, అలాగే శంఖములు తీసుకువెళ్లేవారు కానీ, రేపు సంక్రాంతి రోజున అనగా గురువారం రోజున ప్రేక్షకులందరూ ఫోన్ చేసి ఎప్పుడు చేయాలి ఏంటని మళ్ళీ ఎవరిని అడగక్కర్లేదమ్మా. గురువారం రోజు ఉదయం 6 గంటల కల్లా యథావిధిగా మీ కోరికల చీటీ పాత తీసేసి కొత్త చీటీ పెట్టుకోండి. పెట్టుకుని మీరు ఎర్రటి గులాబీ పూలు, అలాగే ఎర్రటి పువ్వు ఏదైనా పర్లేదు, తెల్ల పువ్వులు ఏదైనా పర్లేదు, అయి 108 ఈ 108 పెట్టుకుని ఈ రెండు మంత్రములతో పూజించుకుని మరలా మూటగట్టి బీరువాలో పెట్టండి. ఆ సాయంత్రం తీసి పెట్టివేయచ్చు గురువారం నాడు కాబట్టి. ఈ రకంగా మరలా మీకు అక్షయ తృతీయ వచ్చే వరకు తీయాల్సిన పని లేదు. పాత వారు తీసుకున్న వారు, మా దగ్గర శంఖం తీసుకున్న వారు ఈ విధంగా చేసుకోండి. అలాగే తీసుకువెళ్ళాలనుకుని ఈ యొక్క సంక్రాంతి రోజును పెట్టడం అనేది మహా అద్భుతం. ఈ శంఖం పెట్టే 4 పర్వదినాలు, అది కూడా మనకి అక్షయ తృతీయ, విజయదశమి, దీపావళి, మకర సంక్రాంతి, ఈ నాలుగో రోజు కాబట్టి ఇది చివరి రోజు. ఎవరైతే ఈ రోజున ఈ శంఖమును పెడతారో మహా అద్భుతాన్ని, అంటే వారి కోరికలు తీర్చడమే కాక ఎటువంటి కోరికైనా కూడా కామధేనువులాగా పనిచేసుకుని చెప్పవచ్చు.
ఓకే అండి. మరి అలాగే ప్రతి వారం కూడా ఒక సక్సెస్ స్టోరీ చెప్తారు. మరి ఈ రోజు కార్యక్రమం ప్రారంభంలోనే చెప్పారు, పెద్ద సమస్య గురించే చర్చించారు కదా, ఆ సక్సెస్ స్టోరీ ఏంటి వివరంగా చెప్తారు.
తప్పకుండా అమ్మా. ఈ వారం ఎలాంటి సక్సెస్ స్టోరీ అనేది లెటర్ పూర్వకంగా మనకి తెలియజేశారు వాళ్ళు. సో నేను ఈ లెటర్ నేను చదివాను, దీని గురించి క్లుప్తంగా నేను చెప్తాను. వారి ఫోన్ నెంబర్ ఇస్తాను, మీరే స్వయంగా తెలుసుకోవచ్చు. వీరు వారి అబ్బాయికి ఫిట్స్ వస్తుంది, ఎన్నో హాస్పిటల్ చుట్టూ తిప్పారు. చివరికి ఎంతో మంది కొంతమంది ప్రముఖుల దగ్గరికి వెళ్ళి కలిశారు. అందరి దగ్గరికి వెళ్ళి కలిసి ఎన్నో రకాలుగా కరెక్షన్లు తీసుకున్నారు, ఎటువంటి ఉపయోగం లేదు. చివరికి ఒక ఫిట్స్ వచ్చి తగ్గిన యొక్క సక్సెస్ స్టోరీ నేను చెప్పడం మన భక్తి టీవీ ద్వారా తెలియజేస్తే అది విని వారు నా దగ్గరికి వచ్చారు. ఏమండి మా బాబుకి తగ్గుతుందా అని అడిగారు వాళ్ళు. వెంటనే తగ్గి తీరుతుంది అని చెప్పాను. వెంటనే దాని గురించి మీకు స్వయంగా చెప్పారు వారు. 100% 2 కోర్సులు రాసేలోగానే వారికి ఫిట్స్ తగ్గిపోవడం జరిగింది. అలాగే వారి యొక్క అక్కా చెల్లెళ్ళు, ఇద్దరు అక్కా చెల్లెళ్ళు ఉన్నారు. వీళ్ళ మదర్కి, బాబు యొక్క మదరు అక్కా చెల్లెళ్ళు. ఒక ఆవిడికి సంతానం లేక 7 ఏళ్ళు అయింది, ఒక ఆవిడికి 14 ఏళ్ళు అయింది. ఆవిడికి 14 ఏళ్ళు అయిన ఆవిడికి కూడా సంతానం ఓకే అయింది, 7 ఏళ్ళు అయిన ఆవిడికి కూడా సంతానం ఓకే అయింది. ఇలా కారటానికి కారణం కేరళా సంఖ్యా జ్యోతిషం. ఇదంతా కేరళా సంఖ్యా జ్యోతిషం యొక్క అద్భుతం. ఎందుకనంటే ఈ కేరళా సంఖ్యా జ్యోతిషం ఒక శాస్త్రం కాదు, 13 శాస్త్రాల గురించి చెప్తుంది. ఒక న్యూమరాలజీ కర్షణ వల్ల ఏమీ కాలేదు. దాంట్లో పాటుగా మంత్రశాస్త్రం ఇచ్చారు. ఆస్ట్రాలజీ ప్రకారం మమ్మల్ని కొన్ని రెమెడీస్ చేసుకోమన్నారు. ఇవన్నీ చేయటం వల్ల మాకు సక్సెస్ వెంటనే అందుకున్నాము. ఇదంతా కేరళా సంఖ్య జ్యోతిషం యొక్క మహిమేను అని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. వారి పేరు సంగీత, వాళ్ళ అమ్మగారి పేరు. వారి డోర్ నెంబర్ వచ్చి 1-2-366/8. సో దోమలగూడ, బండార్ నగర్, హైదరాబాద్. వారి ఫోన్ నెంబర్ తెలియచేస్తాను, సో ఇంకా మీరే అడిగి తెలుసుకోండి.
939 403 7016. మరొకసారి తెలియజేస్తాను, 939 403 7016. మీరే స్వయంగా అడిగి తెలుసుకోవచ్చు.
ఓకే అండి, చాలా వివరంగా చెప్పారు. ఇంకో కాల్ తీసుకుందాం. నమస్కారం, మీ పేరు? హలో, టీవీ చూస్తూ మాట్లాడకండి, సమయం చాలా అమూల్యమైంది. హలో, ఓకే అండి, కాల్ డిస్కనెక్ట్ అయినట్టుందండి. జేకేఆర్ గారు, మరి అలాగే కటిక దారిద్ర్యంతో బాధపడే వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. వారి సమస్యలను విని అర్థం చేసుకుని అందరికి ఉపయోగపడే విధంగా మన లైవ్ లోనే తెలియజేస్తాను రెమెడీస్ అంటూ ముందుకు వచ్చారు కదా, మరి ఇందులో భాగంగా ఈ రోజు ఏం చెప్పబోతున్నారు?
తప్పకుండా అమ్మా. ప్రతి వారము ఇది మనం కటిక దారిద్ర్యం ఐశ్వర్యవంతులుగా కావాలి, ఎటువంటి ఆటంకాలు లేకుండా జీవితాన్ని సాగించాలి అనే యొక్క సదుద్దేశంతో ప్రతి వారం ఒక సక్సెస్ స్టోరీతో పాటుగా కటిక దారిద్ర్యాన్ని తోలే యొక్క అద్భుతమైన ఒక ప్రక్రియ, ఒక క్రియ. అంటే మంత్రశాస్త్రంతో పాటుగా తంత్రశాస్త్రం కూడా కేరళ సంఖ్య తంత్రము మంత్రము, మంత్రంతో పాటుగా తంత్రము క్రియ కూడా చేయాలి. చేసినట్లయితే డెఫినెట్ గా రిజల్ట్ సాధించవచ్చు. ఇందాక చెప్పాను వాళ్ళ సక్సెస్ స్టోరీలో ఒక న్యూమరాలజీలో ఒక పేరు కర్షణ వల్లే ఏది కాదు, ఇన్ని శాస్త్రములు ఈ కేరళ సంఖ్య జ్యోతిషంలో ఉండటం చేత ఈ తంత్రము, అలాగే క్రియ కానీ, చేసే విధానాలు కానీ, పూజలు కానీ, అలాగే మంత్రశాస్త్రము కానీ, వాస్తు ఇంక్లూడింగ్ చేయటం వల్ల సక్సెస్ ఎక్కువ ఉందని నేనైతే చెప్తాను. ఉదాహరణకి ప్రతి వారం చెప్పే ఒక సక్సెస్ స్టోరీ ఈ వారం ఏం చేయాలంటే, మీరు ప్రతి శుక్రవారము ఒక అమ్మవారి విగ్రహాన్ని, ఎలాంటి విగ్రహం, అది వెండిది కావచ్చు, రాగిది కావచ్చు, ఇత్తడిది కావచ్చు, మన ఓపిక కొలది ఒక అమ్మవారి విగ్రహాన్ని పెట్టండి. పెట్టుకుని దానికి మీరు ఆవు నెయ్యితో అభిషేకం చేయండి. చేసిన తర్వాత మనకి అరటి నార ఉంటుందమ్మా, అరటి డొప్పల నుంచి తీసే ఒక నారని తీసుకుని ఆ నార యొక్క ఒత్తులు చేసి ప్రమిదలో వేసి ఆవు నెయ్యి వేసి దీపారాధన చేయండి. ఇలా చేసినట్లయితే 100% మీ జీవితంలో 100% సక్సెస్ అందుకుని తీరుతారు. ఇంకొక ప్రక్రియ ఏమిటంటే, ఇలా ఎన్ని రోజులు చేయాలి అనే ఒక సందేహం కలగవచ్చు. 40 రోజులు పర్టికులర్ గా చేయండి. అలాగే ఒక మంత్రం కూడా చెప్తాను, అందరూ కూడా రాసుకోండి. ఓం శ్రీం ఓం హ్రీం శ్రీం హ్రీం క్లీం శ్రీం క్లీం విత్తీశ్వరాయ నమః. మరొకసారి అందరికీ తెలియజేస్తాను. ఓం శ్రీం ఓం హ్రీం శ్రీం హ్రీం క్లీం శ్రీం క్లీం విత్తీశ్వరాయ నమః. ఈ మంత్రాన్ని రోజుకు 108 సార్లు చేయండి, 100% రిజల్ట్ సాధిస్తారు. ఎనివే, సాయిబాబాకి ప్రతి ఒక్కరూ కూడా అసలు బాగా ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నాం సార్ అంటున్న వాళ్ళు ఓం హ్రీం అన్న వస్త్రదాయ నమః, ఓం హ్రీం అన్న వస్త్రదాయ నమః అనే మంత్రాన్ని ప్రతినిత్యం చేస్తూ పిడికెడు గోధుమలు ప్రతి గురువారం కూడా సాయిబాబా దునిలో వేయండి. అలాగే సాయిబాబాకి ఒక పిడికెడు పంచదార, అంటే మీరు మీ పిడికెడు ఎంత ఉంటో అంత పంచదార నివేదన చేసి ఈ పంచదారని అంటే ఇంట్లో ఉన్న చీమలకు కాకుండా కొంచెం ఊరు బయట, అంటే కొంచెం పొలాల్లో కానీ చాలల్లో కానీ ఉండే యొక్క పుట్టల దగ్గర నల్ల చీమలకు ఉండే వాటికి కానీ, చీమలకి ఎర్ర చీమలకు కానీ చీమలకి పెట్టండి. ఇలా సుమారుగా ఒక నెల రోజులు గనక చేసేలోగా గోధుమలు వచ్చి దునిలో వేయాలి. పంచదార నివేదన చేసి అది తీసుకెళ్లి చేమలకు పెట్టాలి. ఇలా పెట్టినట్లయితే ఆర్థిక పరిస్థితులు మనకి దరిచేరవు. ఇలాంటి ప్రక్రియలు ఎన్నో వేలల్లో ఉన్నాయి కేరళ సంఖ్య జ్యోతిషంలో. ఇలా తంత్రము అలాగే మంత్రము ఈ క్రియలన్నీ చేస్తూ న్యూమరాలజీ కరెక్షన్ రాస్తూ ఈ వారం సక్సెస్ సాధించిన యొక్క ఆవిడ గురించి విన్నారు. ఇలా మరెన్నో సక్సెస్ స్టోరీస్ ఉన్నాయి Jkr Numerology లో, మీరు స్వయంగా లాగిన చూడవచ్చు.
ఓకే అండి, చాలా వివరంగా తెలియజేశారు. నిజంగా దారిద్ర్య రేఖ దిగువన ఉన్న వాళ్ళందరికీ ఉపయోగపడుతుందని చెప్పొచ్చు. ఒక కాల్ తీసుకుందాం సార్. నమస్కారం, మీ పేరు?
నా పేరు శేఖర్.
శేఖర్. ఎవరి గురించి తెలుసుకోవాలనుకుంటున్నారు? మీ గురించేనా?
నా గురించి
ఓకే, డేట్ ఆఫ్ బర్త్ చెప్పండి.
6/1/1992.
6/1/1982 అండి.
92.
92. అందరూ శేఖర్ అనే పిలుస్తుంటారా? నిక్ నేమ్స్ కూడా ఏమైనా ఉన్నాయి?
శేఖర్ అండి.
ఓకే, సమస్య ఏంటండి?
ఏ చేసినా సక్సెస్ కావడం లేదు, అన్ని ప్రాబ్లమ్స్.
ఏం చేస్తుంటారు మీరు?
డిగ్రీ అయిపోయి 2 years అయిపోయింది, ప్రజెంట్ ఖాళీ.
ఓకే, డాక్టర్ జేకేఆర్ గారితో మాట్లాడండి.
శేఖర్ గారు ఒకసారి మీ స్పెల్లింగ్ ఎలా రాస్తారు చెప్పండి నాకు.
SHEKAR
SHE
KAR
KAR. Okay అండి. ఈ రోజు నుంచి మీరేం చేస్తారంటే SHEKHAR అని పెట్టుకోండి. ఒక H additional గా యాడ్ చేసుకోండి. శేఖర్ గారు ఒక్కసారి మీ ఇంటి పేరు చెప్పండి,
MA Dama
మరొకసారి చెప్పండి.
DAMA.
Okay అండి, డి శేఖర్. ఓకే అండి, రైట్, వెరీ గుడ్. ఈ రోజు నుంచి డి శేఖర్ ఒక హెచ్ యాడ్ చేసుకుని ఉదయం 27 సార్లు, సాయంత్రం 27 సార్లు ఇలా 5 కోర్సులు చేయండి. 5 నుంచి 9 కోర్సులు చేసేలోగా మంచి రిజల్ట్ పొందుతారు. ఒక హెచ్ యాడ్ చేసుకుని శేఖర్లో ఈ రోజు నుంచి శేఖర్ శేఖర్ అని పిలిపించండి. మీ జీవితంలో ఏదనుకుంటే ఆ విజయాలు 100% అందుకుని తీరుతారు. మీ బర్త్ నెంబర్ 6, ఆ డెస్టినీ నెంబర్ 1. ఈ కాంబినేషన్ అంత మంచిది కాదండి. ఈ రెండింటికి పడదు ఆస్ట్రాలజీ ప్రకారం. ఇలాంటి డేట్ ఆఫ్ బర్త్ లో ఉన్నవారు అన్ని ఉండి అంగట్లో శనిలాగా ఉంటుంది. అలాగే జల సంబంధమైన జలుబు, దగ్గు ఇలాంటివి కూడా వస్తూ ఉంటాయి. డస్ట్ ఎలర్జీ కానీ స్కిన్ ఎలర్జీ కానీ వస్తుంటాయి. టెన్షన్ ఎక్కువగా ఉంటుంది. ఏదనుకుంటే అది అవ్వకుండా ఆటంకాలు ఎక్కువగా ఉంటాయి. మనస్సు నిలకడ ఉండదు. మీరు ప్రతినిత్యం కూడా ఒక మంత్రం చెప్తాను. ఈ మంత్రాన్ని 21 సార్లు లేక 27 సార్లు చేయండి. డెఫినెట్ గా మీ జీవితంలో ఆనందాన్ని, మీరు అనుకున్న యొక్క కోరికలు నెరవేరుతాయి. ముందుగా ఒక దక్షిణావత శంఖాన్ని పెట్టుకునే ప్రయత్నం చేయండి. అలాగే 6, 7 గణేష్ 3 కలిసిన పెండెంట్ రుద్రాక్ష ధారణ చేస్తే గనక వెంటనే రిజల్ట్ అందుకు తీరుతారు. ఓం ఐం హ్రీం శ్రీం నమో భగవతే హనుమతే మమ కార్యేషు జ్వల జ్వల ప్రజ్వల ప్రజ్వల అసాధ్యం సాధయ సాధయ మాం రక్ష రక్ష సర్వ దుష్టభ్యోం ఓం ఫట్ స్వాహ. ఈ మంత్రాన్ని మీరు ప్రతినిత్యం ఒక 27 గాని 21 సార్లు గాని చేయండి. 100% మీకు పట్టిన సకల దారిద్రములు తొలగిపోయి మీరు అనుకున్న విజయాన్ని సాధించి తీరుతారు. డి శేఖర్ అని రాసుకోండి. లక్కీ నెంబర్ 9 మీకు బాగా కలిసి వస్తుంది. అన్లక్కీ నెంబర్ మాత్రం 3, అలాగే 8 అన్లక్కీ నెంబర్. మీకు ఉత్తరం దిక్కు చాలా బాగుంటుంది. గాడ్ బ్లెస్ you Shekhar గారు.
ఓకే అండి, మరి అలాగే పర్యటనలు కూడా చేస్తున్నారు కదా, పర్యటనల గురించి ఒకసారి చెప్పండి, అందించే సేవల గురించి కూడా.
తప్పకుండా. ప్రతి మంగళవారము హైదరాబాద్ లో ఉండే విషయం అందరికీ తెలిసిందే. Hotel Grandeur, Ameerpet, Chennai shopping mall opposite, RK Grand Chennai shopping mall opposite సందులో న్యూ సైన్స్ కాలేజ్ పక్కన హోటల్ గ్రాండ్యూర్ లో ఉంటాం ఒక మంగళవారం ఒక రోజు మాత్రమే. అలాగే ప్రతి గురువారం విజయవాడలో ఉంటాం. అలాగే ఈ గురువారం కూడా విజయవాడలో ఉండటం జరుగుతుంది. విజయవాడ పరిసర ప్రాంత ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోండి. అలాగే ఈసారి శనివారం భీమవరంలో ఉండటం జరుగుతుంది. హోటల్ ప్రణమ్స్ లో ఉండటం జరుగుతుంది, టౌన్ రైల్వే స్టేషన్ దగ్గర. ఆ పరిసర ప్రాంత ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోండి. అలాగే వచ్చే నెల మీకు 6వ తారీఖున అంటే ఫిబ్రవరి 6న వైజాగ్ లో ఉండటం జరుగుతుంది. వైజాగ్ ఆ పరిసర ప్రాంత ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలని కోరుతున్నాం. అలాగే బుధవారం కానీ, శుక్రవారం కానీ, ఆదివారం, సోమవారం మా మెయిన్ బ్రాంచ్ గుడివాడలో ఉండటం జరుగుతుంది. మెయిన్ బ్రాంచ్ కి రావటం వల్ల డెఫినెట్ గా రిజల్ట్ 100% తీసుకువెళ్తారు అని చెప్పవచ్చు. నేను చెప్పే ప్రతి రెమెడీ కానీ, మీకు లైవ్ లో చెప్పే రెమెడీ కానీ, పర్సనల్ గా వచ్చి కలిసినప్పుడు కనుక నేను ఇచ్చే క్రియ కానీ, తంత్రం కానీ, మంత్రం కానీ, అలాగే న్యూమరాలజీ కరెక్షన్ కానీ చేసిన ఎడల 100% రిజల్ట్ వచ్చి తీరుతుంది అని నేను ఎందుకు చెబుతున్నాను అంటే ఒకళ్ళు ఇద్దరు కాదు, వేలల్లో ఉన్నారు. కాబట్టి ఈ ప్రక్రియని చేసుకుని రాలేని వారు చూసి చేసుకుని, అలాగే రాగలిగితే వెంటనే రిజల్ట్ పొందగలుగుతారు. కాబట్టి మరిన్ని సక్సెస్ స్టోరీ చూడాలన్నా, అలాగే మా ఆఫీస్కి వచ్చినట్లయితే మీకు ఫోన్ నెంబర్లు అలాగే అడ్రస్తో సహా ఇవ్వగలుగుతాం. లేదంటే Jkr Numerology, Jkr login అవ్వండి. అలాగే యంత్రాల ప్యాక్ రేపు పండగ వరకే అవకాశం ఉంది. అలాగే దక్షిణార్థ శంఖములు కూడా అందుబాటులో ఉన్నాయి. VPP ద్వారా కానీ పోస్టల్ ద్వారా కానీ అందుకోవచ్చు. మరిన్ని వివరాలు తెలుసుకోవాలి, అలాగే మొబైల్ అపాయింట్మెంట్స్ కానీ, యంత్రములు కానీ, శంఖము కానీ కావాలనుకున్న వారు స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న నెంబర్లకు కాల్ చేసినట్లయితే మరిన్ని వివరాలు మీకు తెలియజేస్తాను.
చివరిగా ఒక కాల్ తీసుకుందామండి. నమస్కారం, మీ పేరు? హలో మధు గారు, మీ గురించే తెలుసుకోవాలనుకుంటున్నారా?
మేడం, నా పేరు మధు మేడం. మా అబ్బాయి గురించి మేడం.
వారి పేరు?
మధుసూదన్ రాజు అబ్బాయి పేరు.
ఓకే, డేట్ ఆఫ్ బర్త్ చెప్పండి, కొంచెం ఫాస్ట్ గా మాట్లాడండి. చెప్పండి.
14/10/1991 మేడం.
14/10/1991 అండి.
అవును మేడం. బాలచంద్రశేఖర్ రాజు మేడం పేరు.
బాలచంద్రశేఖర్ రాజు. ఏమని పిలుస్తుంటారు?
మేము బాబీ అని పిలుస్తుంటాం మేడం.
ఓకే, అందరూ ఏమని పిలుస్తుంటారు చెప్పండి.
అదే అందరూ బాబీ అని పిలుస్తుంటాం మేడం పిల్లలు.
ఓకేనండి, సమస్య ఏంటండి? ఇంటి పేరు కూడా చెప్పండి.
ఇంటి పేరు సి మేడం.
సి. ఓకే, సమస్య ఏంటండి?
ఏం లేదు, అబ్బాయి బీటెక్ అయిపోయింది, భవిష్యత్తు ఎలా ఉంటుందో కనుక్కున్నాను.
తప్పకుండా తెలుసుకోవచ్చు, డాక్టర్ జేకేఆర్ గారు చెప్తారు, మాట్లాడండి.
ఓకే అండి, పేరు తేడా ఉంది సార్. ఈ రోజు ఇందాక శేఖర్ గారికి ఒక కరెక్షన్ ఇచ్చాను, అదే విధంగా మీ బాబు కూడా బాగుంటుంది. అది SHEKHAR అని పెట్టుకోండి శేఖర్ లో. అలాగే బాబీ అలా పిలవద్దండి, శేఖర్ అని పిలవండి, మంచి రిజల్ట్ వస్తుంది. సిసి అంటే C.C శేఖర్ రావ్ అని రాసుకోండి, RAV అని పెట్టండి, శేఖర్ లో హెచ్ పెట్టండి. Before breakfast or 23 times after dinner 32 times after dinner 32, ఉదయం 32 సాయంత్రం 32, ఇలా 5 కోర్సులు చేయండి. అలాగే జాబ్ వస్తుంది, కంగారు పడాల్సిన అవసరం లేదు. ఈ బాబుకి ఉద్యోగం, ఆరోగ్యం, ఆయుష్యం, అనంత సౌఖ్యం, సంపత్ సమృద్ధిం, శుభ సన్నిధానం, కర్పూర దీపేన లభస్య దేహి నీరాజే వెంకటనాథమనిచ్చు. రోజు ఒక 7 సార్లు చేయండి. వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి శనివారం శనివారం 11 ప్రదక్షిణలు చేయండి. అలా 11 శనివారాలు చేయండి. డెఫినెట్ గా మంచి రిజల్ట్ వస్తుంది. బాబు జాబ్ ఉంది. 5వ number lucky number. God bless you Chandrasekhar గారు. ఈ రోజు నుంచి శేఖర్ శేఖర్ అని పిలిపించండి.
ఓకే అండి, డాక్టర్ జయకర్ గారిని నేరుగా కలిసేందుకు స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న ఆఫీస్ నెంబర్స్ కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకోండి. పర్యటన వివరాలు స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నాయి. మొబైల్ అపాయింట్మెంట్లు VPL service అందుబాటులో ఉంది. దక్షిణోత్తర శంకాల కోసం యంత్రాల ప్యాక్ కోసం కూడా సంప్రదించవచ్చు. మీ అమూల్యమైన సమయాన్ని కేటాయించి మా స్టూడియోకి విచ్చేసి ప్రేక్షకుల సమస్యలకు పరిష్కార మార్గాలతో పాటు ఆర్థిక సమస్యలతో బాధపడే వారికి, 2 నెంబర్లో పుట్టిన వారికి చక్కటి రెమెడీస్ తెలియజేశారు. సక్సెస్ స్టోరీ కూడా తెలియజేశారు. చాలా సంతోషం, ధన్యవాదాలు. ఇది నాటి కేరళ సంఖ్యా జ్యోతిష్యం కార్యక్రమం. మరొక కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.
పూర్తి వివరాల కోసం ఇంటి చిరునామా: జేకేఆర్ గారు, కేరళ సంఖ్యా జ్యోతిష్యం, door number 16/54-B2, Sairam apartment, SN Puram, Gudivada, Krishna జిల్లా, pin code 521301. Cell numbers 88858 99935, 89773.